హలో అండి, welcome back to my channel Shameelas Kitchen. నేను షమీలా. ఈరోజు నేను ఎంతో రుచిగా అండ్ చాలా సింపుల్గా చేసుకునే prawns curry ని అయితే చూపించబోతున్నాను. ఈ కర్రీ రోటీ, చపాతీ, రైస్ ఎందులోకైనా చాలా బాగుంటుందండి. దీనికోసం 1 కేజీ వరకు పచ్చి రొయ్యల్ని తీసుకున్నాను. వీటన్నిటికీ కూడా పైన ఉండే తల, తోక మొత్తం అంతా కూడా క్లీన్ చేసుకుని తీసుకున్నాను. అలాగే ఇందులో ఇలా బ్లాక్గా ఉంటుంది కదండి వీటి మీద, అదైతే మస్ట్గా తీసుకోవాలి, లేదంటే బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది. అండ్ pachi royyalu ఎప్పుడూ కూడా సాల్ట్ వేసి వాష్ చేయాలండి లాస్ట్లో, లేదంటే వెనిగర్ వాటర్ అయినా పర్వాలేదు. ఈ రెండిట్లో ఏదో ఒకటి వేసి వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ వీటిని సైడ్న పెట్టుకుని ఒక గిన్నెలో ఆయిల్ వేసుకున్నాను. అలాగే నేను తీసుకున్న రొయ్యలకి సరిపడా ఉల్లిపాయలు వేసుకున్నానండి. అంటే నేను 1 కేజీ వరకు pachi royyalu తీసుకున్నాను కదా, దానికోసం ఒక 4-5 పెద్ద ఉల్లిపాయలని తీసుకున్నాను. అందులో సాల్ట్ వేసుకున్నానండి. ఉల్లిపాయలు ఎప్పుడు కూడా సాల్ట్ వేసి ఫ్రై చేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. అలాగే ఇందులో ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ వేసుకోండి. నాన్ వెజ్ కర్రీస్ ఏదైనా కూడా ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటాయి. ఒక 10 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయలన్నీ కూడా ఇలా ఎర్రగా అయ్యాయండి. అలాగే సాఫ్ట్గా కూడా అయ్యాయి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక 2 టీ స్పూన్ల దాకా వేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి మసాలా కూడా బాగా ఎర్రగా అయ్యే వరకు, అంటే పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ స్టేజ్లో అల్లం వెల్లుల్లిని సరిగా ఫ్రై చేసుకోకపోతే కూరలో మొత్తం అల్లం వెల్లుల్లి వాసన, మసాలా వాసన వస్తూ ఉంటుంది. ఇది బాగా వేగిన తర్వాత టమాటాలను అయితే యాడ్ చేశాను. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోండి. ఈ టమాటాలు కూడా సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తే చాలా తొందరగా మగ్గిపోతాయి. నెక్స్ట్ ఇందులో స్పైసెస్ని అయితే యాడ్ చేసుకుందాము. దీంట్లో ముందుగా పసుపు, కారం, అలాగే గరం మసాలా పౌడర్ అండి, కొంచెం ధనియా పౌడర్. బేసిక్ మసాలాలనే వాడాను, ఎక్కువ మసాలాలు అయితే వేయలేదండి. ఎక్కువ మసాలాలు వేస్తే పచ్చి రొయ్యల కూరలో ఈ రొయ్యల ఫ్లేవర్ అయితే తగ్గిపోయి మసాలాల ఫ్లేవర్ ఎక్కువ అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ ప్రాన్స్ కర్రీని కొంచెం సింపుల్గా ఇలా కుక్ చేస్తేనే బాగుంటుంది. ఈ మసాలాలతో పాటు pachi royyalu కూడా యాడ్ చేశానండి. ఈ రొయ్యలకి మసాలాలన్నీ కూడా పట్టేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఎక్కువసేపు ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే ఈ పచ్చి రొయ్యల్లో బ్యాడ్ స్మెల్ అనేది, నీసువాసన అనేది రాదు. ఈ రొయ్యల కూర అనే కాదు, ఏ నాన్ వెజ్ కర్రీ అయినా కూడా స్పైసెస్ యాడ్ చేసిన తర్వాత ఎక్కువసేపు ఇలా వేపుకుంటూ ఉంటే బ్యాడ్ స్మెల్ అనేది రాదు. నెక్స్ట్ ఇందులో నేను కొన్ని జీడిపప్పుల్ని కూడా యాడ్ చేశానండి. లో టు మీడియం ఫ్లేమ్ మీదనే ఇలా కలుపుకుంటూ ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాలి. ఇందులో టమాటాలు యాడ్ చేసాం కదా, దానివల్ల గ్రేవీ అయితే బాగా వస్తుందండి. నాకు ఈ కూరలో కలర్ కొంచెం తక్కువ అనిపించి 1 tea spoon Kashmiri red chilli పౌడర్ని అయితే యాడ్ చేశాను. ఇది ఆప్షనల్ అండి, మీకు అవైలబుల్ ఉంటే వేసుకోండి, లేదంటే లేదు.
ఇవన్నీ కూడా ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకుంటే వాటర్ అనేది వదులుతుందండి. చూసారా, కొంచెం వాటర్ వదిలింది. 80% వరకు కర్రీ అయితే ఇలా మనం ఫ్రై చేసుకోవడంలోనే కుక్ అయిపోతుంది. ఇలా ఫ్రై చేసుకుంటూ కుక్ చేసుకుంటే కూర టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదంతా ఎక్కువసేపు ఫ్రై చేసుకున్న తర్వాత పావు గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశాను. ఈ పావు గ్లాస్ వాటర్తోనే ఈ ప్రాన్స్ అన్నీ కుక్ అయిపోయి గ్రేవీ అనేది కొంచెం లూజ్గా వదిలి బాగుంటుంది. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇందులో కసూరి మెతిని వేస్తున్నాను ఒక హాఫ్ టీ స్పూన్ దాకా. అలాగే కొత్తిమీర అండి, చాలా ఎక్కువగా యాడ్ చేయండి. ప్రాన్స్ కర్రీలో లేదంటే చేపల కూరలో ఎక్కువ కొత్తిమీర వేసుకుంటేనే బాగుంటుంది. నెక్స్ట్ దీన్ని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాను. అంతేనండి, ఎంతో రుచిగా రొయ్యల కూర అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి, ఎక్కువ మసాలాలు కూడా వేయలేదు. మీకు కావాలంటే కొంచెం లూజ్గా కూడా ఉంచుకోవచ్చు గ్రేవీ అనేది. నెక్స్ట్ ఈ కర్రీని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా నా ఛానల్ షమీలాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద ఉన్న లైక్ బటన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ కూర అయితే చాలా రుచిగా ఉందండి. రోటీ, చపాతీ, రైస్ ఎందులోకైనా చాలా బాగుంటుంది. మీకు చపాతీలోకి కావాలి అనుకుంటే కొంచెం గ్రేవీ లూజ్గా పెట్టుకోండి. వీడియో నచ్చితే కింద ఉన్న లైక్ బటన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి.